పెద్దలకి అందరికీ కూడా వెంటనే వాళ్ళకి భోజన సదుపాయాలు కల్పించాలి. నష్టపోయిన ఆస్తిని తిరిగి వాళ్ళు నిర్మించుకునేట్టుగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలి. అట్లాగే మళ్ళీ దాడులు జరగకుండా భద్రత కల్పించాలి. అలాగే ప్రభుత్వం కూడా, అక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా భారత
జై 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 జై.
హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత.
జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే. ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత, జై బోలో భారత్ మాతా కే.
వర్ధిల్లాలి. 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 జై.
ఆఫ్ఘనిస్తాన్లో దాడులు చేయబడి అక్కడి నుంచి పాపం ప్రాణాలు రక్షించుకోవడానికి పారిపోయి మన దేశానికి శరణార్థులుగా వచ్చిన కొంతమంది హిందువులకి పౌరసత్వం ఇవ్వడానికి తలపెట్టిన సిఏఏ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఆ యాక్ట్ కింద భారతదేశంలో వచ్చిన కొంతమంది మన శరణార్థ హిందువులు కూడా తొందరగా పౌరసత్వం ఇచ్చి వాళ్ళకి మంచి జీవన వసతులు కల్పించాలని కోరుకుంటూ, మనందరూ కూడా ఈ వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు కూడా నిద్రపోకూడదు. మన సమాజాన్ని చైతన్యవంతం చేసుకుంటూ వెళ్ళాలి. ఐకమత్యాన్ని ప్రోత్సహిస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ మనల్ని మనం చార్జ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని సవినయంగా మనం చేసుకుంటూ, చివరిలో అక్కడ మృతి చెందిన అమాయక బంగ్లా హిందువులు, మహిళలు, పిల్లల కోసం ఒక్క నిమిషం మౌనాన్ని పాటించమని నా విజ్ఞప్తి.
भारत माता की, भारत माता की।
ధన్యవాదాలు ధన్యవాదాలు. కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు. అలాగే కార్యక్రమానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు. ఒక్కసారి మనందరం ముక్తకంఠంతో సనాతన ధర్మం వర్ధిల్లాలి, నేను సనాతన ధర్మం అంటాను, వర్ధిల్లాలి అని గట్టిగా చెప్పండి ఒకసారి. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. సనాతన ధర్మకి జై, సనాతన ధర్మకి. బంగ్లాదేశ్ హిందువులపై దాడులు ఆపాలి, ఆపాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడి, బాధిత హిందూ కుటుంబాలకు మేలుకో, మేలుకో, ఓ హిందూ మేలుకో, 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 మేలుకో. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై.